తెనాలి బస్టాండ్ వద్ద ఏర్పాటు చేసిన విశ్వనరుడు, నవయుగ కవి చక్రవర్తి, మహాకవి జాషువా విగ్రహానికి జాషువా 129వ జయంతి సందర్భంగా పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం గుర్రం జాషువా విజ్ఞాన సమితి ప్రధాన కార్యదర్శి పినపాటి రవికుమార్ మాట్లాడుతూ జాషువా కవితల గురించి, వారి జీవిత శైలి గురించి కొనియాడారు. రాష్ట్ర బీసీ నాయకులు కేసిన శంకర్రావు మాట్లాడుతూ జాషువా కవితలు ఆబాల గోపాలాన్ని అలరించాయని, ఎందరికో స్ఫూర్తినిచ్చాయని అన్నారు. ఈ కార్యక్రమంలో గుర్రం జాషువా విజ్ఞాన సమితి ప్రధాన కార్యదర్శి పినపాటి రవికుమార్, సమితి సభ్యులు ఇందుపల్లి రాజారావు, వేజండ్ల రత్నం, లంక ప్రసాదరావు, కొండముది రమేష్, కొమ్ము లక్ష్మణరావు, పేరుపోగి రాజగోపాల్, గద్దల ఆల్విన్, ఈపూరి ప్రేమ్ కుమార్, చొప్పర శ్యామ్, ప్రభాకర్, రాష్ట్ర బీసీ సంఘ నాయకులు కేసిన శంకర్రావు, జొన్నాదుల వెంకటేశ్వరరావు, కుర్రా శ్రీను, బీసీ సంఘ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
విశ్వనరుడు గుర్రం జాషువా గారి 129వ జయంతి సందర్భంగా వారి స్టాచ్యూకి గార్లాండ్ చేసి నివాళులు అర్పించడం జరిగింది. వీరు 1940 సంవత్సరానికి ముందర మరి మన భారతదేశంలో ఉన్నటువంటి కుల రక్కసి మీద వివిధ రకాలైనటువంటి రచనలు చేసి మానవత్వాన్ని మేలుకొల్పి సమాజంలో నూతనత్వాన్ని తీసుకురావాలని, సమ సమాజ నిర్మాణం కోసం తన సాహిత్యాన్ని ఎంతో ఇదిగా పదును పెట్టి ప్రజల్లోకి తీసుకొని పోవడం జరిగింది. అంతేకాకుండా సమానత్వాన్ని తీసుకురావడానికి, అసమానతలు తొలగించడానికి ఎన్నో రకాలైనటువంటి సాహిత్య పోకడలలో సాహిత్యాన్ని ముందుకు తీసుకుపోవడమే కాకుండా తన రచనల ద్వారా కులాన్ని నిర్మూలనం చేయాలని, నేను ఏ కులానికి మతానికి చెందిన వాడిని కాను అని విశ్వనరుడని నేను భారతదేశం మొత్తానికి కూడా నేను ఏకైక నరుడు అనేటువంటి వాచ తన రచనల ద్వారా మనకి ప్రస్తుతం ప్రకటించడం జరిగింది. ఈ విధంగా గుర్రం జాషువా గారు ఎన్నో రచనలు చేసి 36 గ్రంథాలు రాసి అందులో ప్రముఖమైనటువంటి గ్రంథాలకు క్రీస్తు చరిత్రకు కేంద్ర ప్రభుత్వ అకాడమీ నుంచి మరి అవార్డును కూడా పొందడం జరిగింది. పద్మవిభూషణ్ మరి అవార్డును కూడా పొందడం జరిగింది. ఈ రకంగా తన సాహిత్యాన్ని ముందుకు తీసుకుపోవడానికి ఒక ఉపాధ్యాయుడండి, సామాన్యమైనటువంటి రచనలే కాకుండా భారతదేశానికి అన్ని రకాలమైనటువంటి మౌలిక సదుపాయాలు కలిగిన మన దేశానికి ఉపయోగపడేటువంటి సాహిత్యాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత గుర్రం జాషువా గారిది. వారి యొక్క 129వ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సాయంత్రం 4 గంటలకి ఎన్జిఓ కళ్యాణ మండపం పక్కనే ఉన్నటువంటి పెన్షనల్ హోమ్లో కార్యక్రమాన్ని, కవి సమ్మేళనాన్ని నిర్వహిస్తున్నారండి. అందరూ ఆహ్వానితులేనని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు.
అయితే ఒక ప్రజాప్రతినిధిగా రాజ్యసభ లేకపోతే ఎమ్మెల్సీ నామినేట్ చేసేటువంటి రోజుల్లో కూడా దీనికి ఆ రోజుల్లో ఎమ్మెల్సీ కూడా ఇచ్చినటువంటి సందర్భం కూడా మనందరం కూడా గుర్తుంచుకోవాలి. అలాంటి వ్యక్తి మనందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన యొక్క జీవితాన్ని అనేక పాఠ్య పుస్తకాల్లో రచించినటువంటి విషయం కూడా తెలుసు. ప్రభుత్వం వారు కూడా దీన్ని గుర్తించి ఆయన యొక్క జన్మదిన వేడుకల్ని ప్రభుత్వం వారు అధికారంగా చేయాలని చెప్పని బీసీ సంక్షేమ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తాము.